ఫస్ట్ అందరికీ నమస్కారం అండ్ thank you. నా పెళ్ళికి, ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, రిసెప్షన్కి అందరూ వచ్చి ఆశీర్వదించి మీ ఆశీస్సులు అందించినందుకు. అండ్ ఇందాక దైవజనులు, ముగ్గురు దైవజనులు అండ్ బాబాయ్, మామయ్య వాళ్ళు మాట్లాడుతూ ఆశీర్వదించారు, మంచి మంచి మాటలు చెప్పారు, మంచి మంచి సజెషన్స్ చేశారు సమాజానికి, దంపతులకి అవసరమైనవి. అందులో మొదటిగా రామచంద్రమ్మ మాట్లాడుతూ "Marriage is divine of God and design of God" అని చెప్పారు. దాన్ని సమర్థిస్తూ అండ్ దాన్ని ఉదాహరిస్తూ నన్ను ఒక ప్రశ్న అడిగారు మా బాబాయ్ అబ్రహాం గారు. మిమ్మల్ని మీరు అంటే లాల్ పూర్ణచంద్ నేను శాంతి సాగర్ అనే తనని పెళ్లి చేసుకోవడానికి దేవుడి అంగీకారం ఉందా, మీకు ఎలా తెలిసింది అని అడిగారు. దానికి సమాధానంగా నేను బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక దేవుడి వాగ్దానం చూసే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు నాతో మాట్లాడాడని డైరెక్ట్గా నేను అనుకుంటున్నాను. ఎప్పుడైతే ఈ సంబంధం మా ఇంటికి వచ్చిందో అప్పుడు నేను ఈ డిస్కషన్స్, పెళ్లి డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆశ్చర్యకరంగా వాళ్ళ ఇంటి గుమ్మం కరెక్ట్గా పైన ఈ సంవత్సరం వాగ్దానాలు, సంఘ వాగ్దానాలు ఉంటాయి వాళ్ళ ఇంట్లో ఎవ్రీ ఇయర్. రెండో వాక్యం డైరెక్ట్గా రెండో వాక్యానికి వెళ్ళింది నా దృష్టి. దాంట్లో ఏం రాసిందంటే, "నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను", యోహాను 10:24. నేను అది చూసి వెంటనే వెంటనే తనకి మెసేజ్ చేయాలనిపించింది. ఇది దేవుడి వాక్యమే ఖచ్చితంగా అని దానికి సపోర్ట్గా చెప్పాను బాబాయ్. దానికి అంగీకారం ఉందని అనుకుంటున్నాను. అండ్ మీ సజెషన్స్ నేను అన్నీ తీసుకున్నాను. అండ్ చివరిగా రాజుగారు అన్నారు, 10 మంది పిల్లల కంటే శ్రేష్టమైన వాడను నేను లేనా? తప్పకుండా మీరు చెప్పినట్టుగా ఉండడానికి నేను ప్రయత్నిస్తాను. And thank you for your wishes, all of you. And I have to thank my friends, especially Harsha, Roshik and Srinivas and Vinod and Vijay, అండ్ నా తమ్ముడు వెంకు, చిన్ను, చైతన్య, నా అల్లుడు నితిన్, నా మేనకోడలు సంకీర్తన, నా చెల్లెళ్ళు అమ్ములు, సోను, చక్కు, ఇంకా మా అత్తగారి తరపున కిరణ్ మామయ్య, సుబ్రాజ్ మామయ్య, ఇంకా మామయ్య ఒడిశా నుంచి వచ్చారు ఆయన. అండ్ పేరు సడన్గా గుర్తు రావట్లేదు, I'm sorry. And thank you to everyone, పిన్నులు, బాబాయిలు, అత్తలు, మామలు, everyone, friends and family, all well wishes. Thank you, thank you so lot.